హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే ఇవాళ హనుమాన్ జయంతి కదండి. మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే బావ డ్యూటీలో ఉన్నారు కదా, ఇంకా అందువల్ల మేమైతే మార్నింగ్ వెళ్ళలేదు. బావ డ్యూటీ నుంచి రాగానే ఇంకా గుడికి అయితే బయలుదేరి వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, జనం అయితే చాలా రష్గా ఉన్నారు. అలాగే స్వామివారికి ఊరేగింపు కూడా స్టార్ట్ చేశారు. మేమైతే ముందే వచ్చాం ఫ్రెండ్స్. చిన్నోడు స్వామివారికి పుట్టినరోజు అని చెప్పేసి చాక్లెట్ తీసుకొస్తా అని మార్నింగ్ నుంచి ఒకటే గోల్ చేసిందనమాట. ఇంకా వాళ్ళు షాప్ దగ్గరికి వెళ్ళి చాక్లెట్ స్వామివారికి చాక్లెట్ తీసుకొని అయితే వచ్చారు. అందువల్ల వాళ్ళ ప్రదక్షిణ అయితే కొంచెం లేట్ అయింది. మేము ఆల్రెడీ ప్రదక్షిణ చేసి బావ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా బావ కూడా వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి లోపలికి అయితే వెళ్దామని. ఇంకా ఇటు పక్కన సుబ్రహ్మణ్య స్వామి, అటు పక్కన నవగ్రహాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మేము వీలు కుదిరినప్పుడల్లా ఇక్కడ అభయాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వస్తాము. ఎన్టీఆర్ నగర్ అని చెప్పేసి అంటారు. చూస్తున్నారు కదా, మా బహా బావ అయితే మీకు హాయ్ చెప్తున్నారు. అలాగే చూడండి, చాక్లెట్ కూడా చూపిస్తుంది అనమాట. ఇంకా ఈ చాక్లెటే స్వామివారికి అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఇంకా లోపలికి అయితే దర్శనానికి వెళ్తున్నాము. వచ్చి చాలాసేపు అయిందనమాట. లోపల భక్తులు ఉండడం వల్ల వెయిట్ చేస్తున్నాం. ఇంకా లోపలికి వెళ్ళాక చాక్లెట్ అయితే దేవుడికి ఇస్తానని వాళ్ళ డాడీతో అయితే చెప్తుంది. ఇంకా అలాగే ఊరేగింపుకి డీజేలు అవన్నీ కూడా స్టార్ట్ చేశారు. మీకు కనిపిస్తున్నాయి కదా డీజే లైట్స్ కూడా. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.